ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా సంక్రాంతి సెలవును అయితే మనకు ప్రకటించడం జరిగింది. సో కొంతమందికి రేపటి నుంచే సెలవులు అయితే ఇస్తున్నారు, మరి కొంతమందికి మాత్రం సో మనకు డేట్ అయితే మార్చారు. సో ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ సెలవులు ఉండనున్నాయి, అలాగే స్కూల్ విద్యార్థులకు ఏ విధంగా ఉంటాయి, కాలేజీ విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతున్నాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా సంక్రాంతి సెలవులను అయితే ప్రకటిస్తుంది. అందులో భాగంగానే ఈ యొక్క సంక్రాంతి సెలవులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ యొక్క జారీ చేసినటువంటి ఉత్తర్వుల ప్రకారం మనకు ఈ యొక్క సంక్రాంతి సెలవులు కొంతమందికి ఒక 2 రోజులు ముందుగా వచ్చి 2 రోజులు ముందుగానే స్కూల్స్ కూడా అయితే ఓపెన్ కాబోతున్నాయి. సో దీనికి సంబంధించి మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ చైతన్య అలాగే నారాయణ సంస్థలు, సో మనకు డే స్కాలర్స్ కాకుండా హాస్టల్ టైప్లో మెయింటైన్ చేస్తుంటారు కదా, సో ఇట్లాంటి స్కూల్స్ కలిగినటువంటి విద్యార్థులందరికీ కూడా మనకు ఒకరోజు ముందుగానే అంటే 9వ తారీఖు మధ్యాహ్నం నుంచే ఈ యొక్క సంక్రాంతి సెలవులు అయితే ఇచ్చేసి వారందరినీ కూడా ఇళ్ళకైతే పంపించేస్తున్నారన్నమాట. సో 9వ తేదీ మధ్యాహ్నం 1 గంట పైన అయితే మీరు వచ్చి తీసుకెళ్ళండి చెప్పేసి ఇప్పటికే కాల్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో ఎవరైతే ఈ యొక్క శ్రీ చైతన్య అలాగే నారాయణ హాస్టల్స్లో ఉండి స్కూల్ విద్యార్థులు చదువుకుంటున్నారో సో వాళ్ళకి మాత్రమే రేపు మధ్యాహ్నం నుంచి డైరెక్ట్గా హాలిడేస్ అయితే ఉంటాయి. ఇక ఎవరైతే డే స్కాలర్స్ ఉంటారో, సో మనకు ప్రైవేట్ స్కూల్స్లో చదివే వాళ్ళు కావచ్చు, అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో చదివే వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ జీవో జారీ చేసిన దాన్ని బట్టి మనకు ఈ యొక్క 10వ తారీఖున, సో జనవరి 10వ తారీఖు నుంచి జనవరి 19వ తారీఖు వరకు అయితే ఈ యొక్క గవర్నమెంట్ జీవోలో సెలవులు అయితే సంక్రాంతి సెలవులను అయితే మనకు ప్రవేశపెట్టారండి. కానీ ఈ యొక్క నారాయణ కావచ్చు, శ్రీ చైతన్య కావచ్చు, ఇట్లాంటి రత్నం కావచ్చు, సో ఇట్లాంటి విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో సో వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే వీళ్ళకి 9వ తారీఖు మధ్యాహ్నం నుంచి సెలవులు అయితే ఇచ్చేసి సో వాళ్ళని 17వ తేదీ వరకు మనకు స్కూల్స్ అయితే సెలవు ఉంటుంది. 17వ తారీఖున మనకు తిరిగి మీరు స్కూల్స్కి అయితే అటెండ్ అవ్వండి అని చెప్పేసి హాస్టల్స్ విద్యార్థులను అయితే మాత్రం వాళ్ళైతే ఒక కండిషన్ అయితే పెడుతున్నారనమాట. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ స్కూల్స్లో చదివేటువంటి విద్యార్థులు కావచ్చు, అలాగే డే స్కాలర్స్ ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు అందరూ కూడా కావచ్చు, సో వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క సంక్రాంతి సెలవులకు మనకు తిరిగి ఎప్పుడు స్కూల్స్కి వెళ్ళాలంటే 19వ తారీఖు వరకు మనకు సెలవులు ఇచ్చారు. సో 19వ తారీఖు నుంచి మనకు 20వ తారీఖునైతే అందరూ స్కూల్స్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి అయితే మన యొక్క రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయితే ఈ విధంగా ప్రకటించారన్నమాట. సో ఆయన ప్రకటించిన దాన్ని బట్టి ఇప్పుడు మనం క్లారిటీగా చూసుకుంటే, సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా అయితే స్కూల్స్కి అయితే సెలవులు ఇచ్చారు. అయితే ఈ యొక్క సంక్రాంతి సెలవుల విషయంలో కాలేజీ విద్యార్థులకు వచ్చేసి కొంచెం భిన్నంగా అయితే ఇవ్వడం జరిగిందండి. సో కాలేజీ విద్యార్థులకు వచ్చేసి 11వ తారీఖు నుంచి, సో 11వ తారీఖు నుంచి మనకు ఈ యొక్క సంక్రాంతి హాలిడేస్ ఉంటాయన్నమాట. సో జూనియర్ కళాశాల విద్యార్థులకు 11వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు వీళ్ళకైతే సెలవులు అయితే ఉంటాయి. సో సేమ్ అదేవిధంగా ఎవరైతే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ ఉన్నాయో, సో ఈ యొక్క క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్లో చదివేటువంటి విద్యార్థులందరికీ కూడా సెలవులను అయితే సంక్రాంతి సెలవులని ప్రవేశపెట్టారు. కానీ కేవలం 5 రోజుల పాటు మాత్రమే ఈ యొక్క విద్యార్థులకు సెలవు అయితే ఉంటుంది. సో ఎవరైతే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్లో చదువుతున్నారో వాళ్ళకు వచ్చేసి డిసెంబర్ 11వ తారీఖు నుంచి డిసెంబర్ 17వ తారీఖు మధ్యలోనే వాళ్ళకి ఈ యొక్క సెలవులు అయితే క్లోజ్ అయిపోతాయి అన్నమాట. సో జస్ట్ వాళ్ళకి 16వ తేదీకంతా కంప్లీట్ అయిపోతాయి. 17వ తేదీ నుంచి వాళ్ళు స్కూల్స్కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జీవో అయితే జారీ చేసింది. ఎవరైతే ఈ యొక్క హిందువులు అయ్యుండి నార్మల్గా మనకు డే స్కాలర్స్ ఏ స్కూల్ అయినా సరే నో ప్రాబ్లం, గవర్నమెంట్ కావచ్చు అలాగే ప్రైవేట్ కావచ్చు, మీరు రెగ్యులర్గా స్కూల్స్కి వెళ్ళి వచ్చే వాళ్ళైతే మీకు డే స్కాలర్స్ కానీ అయితే ఖచ్చితంగా మీకు డైరెక్ట్గా 10 రోజుల పాటు సెలవులు అయితే ఉంటాయన్నమాట. సో 10వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు ఉంటుంది కాబట్టి 10వ తారీఖు నుంచి మనం కౌంట్ చేసుకుంటే 19వ తారీఖుకి 10 రోజుల పాటు సెలవులు అయితే వస్తాయి. ఇక మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సెలవులను మనకు జీవో అయితే జారీ చేశారు. టోటల్గా అయితే ఈ యొక్క సెలవులకు సంబంధించి ఈ యొక్క అప్డేట్ అయితే ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున అనగా జనవరి 8వ తారీఖున మనకేం జరిగిందంటే మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వైజాగ్లో అయితే పర్యటించారన్నమాట. సో ఆయన వైజాగ్లో పర్యటించిన తర్వాత అక్కడ ఆయన పర్యటించేటువంటి సరౌండింగ్స్లో ఉన్నటువంటి స్కూల్స్ అన్నిటికి కూడా ఆప్షనల్ హాలిడేగా ప్రకటించి సెలవు అయితే ఇచ్చారు. సో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి సెలవు దినాల్లో అదనంగా ఒక రోజు అయితే పని చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ యొక్క జీవోతో పాటు సో దాన్ని కూడా సర్క్యులర్ అయితే మనకు విడుదల చేశారు. సో టోటల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ సంక్రాంతి సెలవులను అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి ఈ విధంగా గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది.